హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది నేను పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మాచర్ల పొట్టేళ్ళు టోటల్ ఇరవై పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ ఇరవై పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోల మధ్యలో అనేది మనకి లైవ్ వెయిట్ ఉంటాయని చెప్పున్నారు. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి గుంటూరు జిల్లా గుంటూరు టౌన్లోనైతే మనకి మాచర్ల పొట్టేళ్ళు అయితే మనకున్న ఇరవై పొట్టేళ్ళు అనేది కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ లేదనుకుంటే ఈ మాచర్ల పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ పెడతాను, అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళాలి. మరి ఎందుకంటే మనకు వీడియోలో చూసేది వేరే, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. గొర్రెలు కానీ మేకలు కానీ అయితే ఆ జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి పొల్లు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ప్రతిదీ ఒకటి చెక్ చేసుకొని ఒకటి రెండు సార్లు చూసుకొని మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళాం. ఎందుకంటే మనకి వీడియోలో చూసేది వేరు, లైవ్లో వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అలాంటివి అయితే చేయొద్దు. అది కూడా ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ వీడియోస్ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు నా వాట్సాప్ నెంబర్కి అనేది పంపించండి. ఇక్కడ చాలామంది అడుగుతున్నారు వెంకీ అన్న మనకి ఎంత తీసుకుంటారని, ఇక్కడ ఒక రూపాయి కూడా తీసుకోను కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.